హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈ రోజైతే కూరగాయల market కి వచ్చేసాము. అంటే మా ఇంటి దగ్గర కొనుక్కుంటా ఉంటామండి. కాకపోతే రేట్లు ఎక్కువ అన్నమాట.
చాలా రేట్లు మా ఇంటి దగ్గర. నేను కూడా ఉన్నానండి, నేను కూడా ఉన్నా.
కానీ మా తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఈ మధ్య మేము వచ్చి కూడా నాలుగైదు నెలలు అయిపోతుంది, market రాలేదు. ఇంతకుముందు అయితే రోజు వచ్చేవాళ్ళమి, ఇప్పుడైతే market రాలేదండి. ఎందుకంటే తీసుకెళ్తున్నాం కానీ మా మమ్మీ ఒక రోజు చేసినట్టు మూడు రోజులు నాకు చేయట్లేదు. దానివల్ల అన్ని పాడైపోతున్నాయి. అందువల్ల market వద్దు అని ఫిక్స్ అయిపోయాం. కానీ మళ్ళీ ఒకసారి అన్న అంటే ఒక రెండు మూడు నెలలకు ఒకసారి రావాలి కదా ఖచ్చితంగా.
జలుబు.
అందుకని చెప్పేసి ఈ రోజు అయితే వచ్చాము.
ఈరోజు రేట్లు ఉన్నాయా, ఎలా ఉన్నాయో మొత్తం చూడండి, చూపిస్తాను.
కూరగాయ ఈ రోజు కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి అంటే కొంచెం కూరగాయలు డిమాండ్ గా ఉన్నాయి అని చెప్పి అన్నారు మా ఇంటి దగ్గర కూడా. చూద్దాం ఎంతవరకు డిమాండ్ ఉంది ఏందనేది కూడా చూద్దాము. ఓకేనా? రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు, అది మనం చూద్దాము రేట్లు అనేది. నేను పోయి కూరగాయలు అయితే తీసేసుకుంటా. ఓకే,
ఇదండి మాకు market కి వచ్చింది. market మా ఇక్కడికి వస్తే దగ్గులు వచ్చేస్తాయి. అవి ఎంతన్నా? అవి బాగున్నాయి అవి. తీసుకో. బా చూసారు ఎలా ఉన్నాయో? కలర్ ఒక విధంగా ఉంది లైట్ వల్ల. అన్న అది బాగాలేదు, అది బాగాలేదు. ఇది అది కనిపించింది నాకు అన్ని అన్ని వంకాయల్లో. అవును, చిన్నది పడింది కింద. దగ్గు విపరీతంగా ఉంటది ఇక్కడ. అన్న అల్లం ఎంత? అరకిలో ముప్పయా? అరకిలో ముప్పై ఎంత? అర కేజీయా కేజీయా? అక్క ఎంత తీసుకోను అల్లమా? అన్న అల్లం ఒక అర కేజీ, హాఫ్ కేజీ ముప్పై ఎంత? ఉల్లగడ్డ అన్న కేజీ నలభైయా? హాఫ్ కేజీ, ఒక హాఫ్ కేజీ అది కూడా.
బీట్రూట్, చాంగడ్లు
బీట్రూట్ ఉందంట, చాంగడ్డ అంట. చాంగడ్డ ఎంత?
కేజీ నలభై.
అది ఇచ్చేయాలి, అది ఇచ్చేయాలి.
చిన్నదే. అబ్బా ఓ అమ్మ పడిపోయింది కింద. ఇంకేం తీసుకుందాం అక్క? ఇంకేం లేవేడా? క్యాబేజీ తీసుకుంది. ఎంత కేజీ? ఆ రెండు కలిపి ఇరవై రూపాయలండి. ఇది బాగుందా? అబ్బా ఆ నాయనా ఏమైందా? భలే దగ్గు వస్తుంది ఇక్కడ. అబ్బా రేట్లు చూసారు కదా, thirty forty thirty forty twenty sixty thirty. ఇది పరిస్థితి. కాకరకాయలు ఇరవై రూపాయలు అంట కేజీ. అన్న అవి కాదు, ఇవి ఇవి. వద్దా? ఇందాక అడిగింది ఆమె, చిల్లర లేదని చెప్పి మళ్ళీ వస్తా అన్నది ఆమె. కాకరకాయ ఇరవై రూపాయలు.
పురుగు పట్టున్నాయన్న.
పురుగు పట్టిన చిల్లర లేదంట వాళ్ళ దగ్గర. యాభై ఇరవై అయింది, ముప్పై రూపాయలు లేదంట వాళ్ళ దగ్గర. బాబు మా అక్క తిరుగుతా ఉంది, తిరుగుతా ఉంది. భలే దగ్గు వస్తుంది ఇక్కడ. చూసారా, మొత్తం చెత్త ఇక్కడ వేస్తారు, మళ్ళీ ఎత్తుకెళ్ళిపోతారు. ఈరోజు market market లో కూరగాయల రేట్లు అయ్యి. ఇది ఇరవై రూపాయలు అంటండి కిలో. ఏం దోసకాయలా? మా అక్క అడేదో కొంటుంది. మా అక్క మైక్ ఆన్ చేసుకోలేదు అలా, అందుకే మా అక్క వాయిస్ వినిపిట్లా. ఎంతంట ఎంతంట?
నలభై ఐదు కేజీ, హాఫ్ కేజీ.
అక్కడ ముప్పై కదా కేజీ. మామిడికాయలు ఈ మూడు ఇరవై రూపాయలు అంట. అక్కడ బాగా అంట. మా అక్క చెప్పలే వీడియోలో, భయ బాధపడతారు అన్ని వాళ్ళు, చెప్పలేదు రా అన్నది. చేసిన పక్క ఈ వంకాయలు అయితే ఇరవై అంట, అవి కొంచెం బాగాలేవు.
అమ్మా మామిడికాయలు మాత్రం ఇరవై రూపాయలు అంట మేలే. అందరు నన్నే చూస్తున్నారు వెరైటీగా. మా అక్క ఫాస్ట్ గా భరిస్తుంది. ఆ ఇంకేమొద్దు?
ఇంకేమొద్దు, టమాటా ఒకటే, టమాటా పుదీనా కొత్తిమీర
టమాటా వద్దా? కొత్తిమీర పుదీనా, టమాటా కొత్తిమీర పుదీనా. ఆనియన్స్ బయట తీసుకుందాంలే, ఇక్కడ ఆనియన్స్ వేరండి.
ఐదు
యాభైకి తీసుకొచ్చారు.
యాభై.
ఒక యాభైకి అన్న కవర్లో వేసి పోదు, సరిపోదు. ఆ సరిపోవు, బండ్లో పెట్టేసుకుంటా. వందకి ఐదంట, యాభైకి రెండున్నర. మళ్ళీ ఎట్లా పోతాయని చెప్పి యాభైకి తీసుకున్నాము.
కొంచెం ఉన్నాయి
ఉన్నాయా? ఇదో ఆల్రెడీ ఈ అన్నని ఇంతకుముందు వీడియోలో చూసాం మనము.
వందకి ఐదు కిలోలు రానా? వందకి ఐదు కిలోలు, వందకి ఐదు కిలోలు, వందకి ఐదు కిలోలు, నాలుగు కిలోలు వంద, ఐదు కిలోలు వంద.
అక్క మునక్కాయ అద్దో. హాయ్ బ్రో, బాగున్నారా? బిజీగా ఉన్నాడా అన్న? ఏందంట, ఏం పెరిగిందా ఇది కూడా?
నలభై ఎంత కట్ట?
కొత్తిమీర నలభై అంట, పుదీనా
పది రూపాయలు. సరే ఇదొక ఇరవై, అదొక అదొక మా ఇంట్లో ఎటుకెళ్ళినా పాడైపోతున్నా.
ఏమైనా వీళ్ళు ఫ్రీగా అడిగి తీసుకోకుండా మాత్రం ఉండలేరే. కరేపాకు ఇవ్వాలంట, అది ఏమంటారు, అదొక సరదా, అదొక ఇంట్రెస్ట్, ఫ్రీగా కొంచెం వస్తే. అక్క మునక్కాయ ఉంది ఇక్కడ. అన్న మునక్కాయలు ఎంత?
కట్ట ఇరవయా?
నలభై యాభై నలభై యాభై అంటక్క. ఈ ఒక కేజీ తీసుకో.
ఏం చేసుకుంటావునా?
ఓకే ఇరవై ఇచ్చే అయితే.
ఏ ఏం చేసుకోలేము.
ఓకే ఇచ్చే, నా తెలియదులే, నేను అసలు తిన్నాయి. రెండా? అదే కదా, ఒకటే కదా. నేను అసలు తిన్నండి అది, దానికి షాక్ అయ్యాను రెండేమో అని.
అయిపోయింది మన షాపింగ్. షాపింగ్ అంటున్నా, market.
దగ్గుకి చచ్చిపోతున్నా మేడ. అక్క అది తీయక్క, గుడ్లు తీసుకోవాలండి వెళ్ళేటప్పుడు. అమ్మా చూడండి నా చెయ్యి చూడండి, చూడక్క చెయ్యి కదలట్లా, చెయ్యి పట్టుకొని సైడ్ రా.
చెప్పావు మునక్కాయ ఇరవై అని.
ఇరవై రూపాయలండి మునక్కాయ. ఈ కొత్తిమీర పుదీనా అన్న అతను ఇంతకుముందు
ముప్పై ముప్పై రూపాయలు.
అది థర్టీ రూపీస్. అది ఈరోజు రేట్లు చూసారు కదా. కొత్తిమీర మాత్రం వేరే రవ్వల్లో ఉంది రేటు. అలా బాయ్ నువ్వు మైక్ ఆన్ చేసుకోపోతే ఏం వినిపిస్తాయి వాళ్ళకి? అన్ని సైకిల్ చేస్తుంది మాకు, నలభై ఇరవై అది ఇది అని.
అన్ని రేట్లు చెప్పేసావు కదా,
ఆ అన్ని ఇదండి పరిస్థితి.
కాకపోతే తక్కువ ఈ రోజు చెప్పు.
అవును తగ్గున్నాయి. కాకరకాయ ఇరవై అంటే మాటలా. ఇంకోటి వచ్చి వంకాయలు ముప్పై,
వంకాయలు నలభై, నలభై
ముప్పై వంకాయ నలభై రూపాయలు నువ్వు ఇచ్చింది. పచ్చిమిరపకాయలకు ఇంకో పది ఎక్స్ట్రా. థర్టీ వంకాయలు, కాకరకాయ ఇరవై.
ముప్పై
ఆల్రెడీ రేట్లు చెప్పేసి అన్నాను అవి చూపి.
కేజీ.
పచ్చిమిరపకాయలు అయితే ఇరవై రూపాయలు. ఇది పరిస్థితి. అటు చూడు బజ్జీ మిరపకాయలు ఉన్నాయి, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి. కానీ తింటేమో మాకు అసలు పడదు, హాస్పిటల్కి వెళ్ళాలా,
ఊరికి ఊరికి అంటుంటారు.
ఆ ఊరికి వెళ్ళాలా. చాలా పెద్దదిలేండి మా Nellore market. ఇది పరిస్థితి.
ఆకుకూరలు ఆకుకూరలు నిమ్మకాయలు వద్దులే కానీ ఆకుకూరలు
నిమ్మకాయలక్క ఆకుకూరలు తీసుకోలేదు, ఎందుకంటే మొన్న నేను మా పాప వస్తుంటే ఒక అతను ఆటోలో పోతా ఉన్నాడు పొలం నుంచి అంట, ఆయన అమ్ముతా ఉన్నాడు. అన్ని తీసేసుకున్నా.
మూడు వచ్చాడు.
యాభై రూపాయలకి తీసుకుంటే కవర్ నిండా ఇచ్చారు.
ఆకుకూరలు.
చాలా ఉన్నాయి, దానివల్ల తీసుకునేది. ఆయన అరవటం చూడండి, స్వామి అరుస్తున్నాడు. కిలో ముప్పై అంట, రెండు కేజీలు యాభై అంట. ఇది పరిస్థితి. ఇప్పుడు మనం ఈ market వీడియోని ఫినిష్ చేసేస్తున్నాం. బాయ్.